Friends, welcome to my YouTube channel. So ఇది మోడల్ స్కూల్లో సో మేము సంక్రాంతి సెలబ్రేషన్స్. సో ఈ పిల్లలు వచ్చేసి ఏంటంటే రంగురంగుల బతుకమ్మలు అనేవి వేయడం జరిగింది టైం ల్యాప్స్ షార్ట్స్ ద్వారా. సో నాకే తెలియదు వీళ్ళు ఇంత అద్భుతంగా డ్రాయింగ్స్ వేస్తారని, సో అంటే ముగ్గులు వేస్తారని. సో కలర్స్ అన్నీ కూడా వీళ్ళే తెచ్చుకొని సో ఇంట్లో జరుపుకోవాల్సిన పండుగను వీళ్ళు స్కూల్లో ఎంతో అందంగా అద్భుతంగా కూడా జరుపుకోవడం అనేది జరిగింది. సో పిల్లలందరూ చదువు పైన అయితే ఎంత ఫోకస్ పెడతారో తెలియదు కానీ సో ఇట్లాంటి యాక్టివిటీస్ పైన వీళ్ళు బాగా ఫోకస్ అనేది కూడా పెట్టడం జరిగింది. అయితే వీళ్ళ లోపల ఉన్నటువంటి టాలెంట్ చూసి మాకేం మర్చిపోయింది. ఎందుకంటే ఇంత క్రియేటివిటీగా చూడండి, ఒక్కొక్క బొమ్మ ఎంత కళాత్మకంగా ఉందో. అసలైనటువంటి సంక్రాంతి పండుగ అనేది ఏంటంటే గున్గల్ మోడల్ స్కూల్లో వచ్చింది పిల్లలు. ఇంకా వచ్చేసి ఏంటంటే సంక్రాంతి అంటే ఆంధ్రాలో అంటారు కదా, సో అక్కడికంటే తెలంగాణలో వచ్చేసి తెలంగాణ అమ్మాయిలు వచ్చేసి గీసినటువంటి ముగ్గులు, సో వాళ్ళు వేసినటువంటి రంగురంగుల హరివిల్లులు వచ్చేసి ఏంటంటే చాలా అద్భుతంగా ఉంది. సో ఈ అమ్మాయి అయితే చాలా కష్టపడింది, ఎప్పటి నుంచో ఒకతే వేసుకుంటూ ఉంది. తర్వాత కొంతమంది ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తున్నా కానీ ఈ అమ్మాయి అయితే టీచర్కు కోనేస్తుంది. అంటే చాలా అంటే చాలా బాగుంది. అంటే వీళ్ళ చదువులో కంటే ఏంటంటే ఈ డ్రాయింగ్స్లో చూడండి ఎంత బాగా ఉందో టీచర్కు డిజైను. సో ఇలా ఒక్కొక్కరు వచ్చేసి ఏంటంటే పిల్లలు వచ్చేసి ఏంటంటే ఒక పండుగ వాతావరణం 2 రోజుల ముందే తీసుకొని వచ్చారు మోడల్ స్కూల్లో. సో ఇంకా చూడండి వీళ్ళ యొక్క అద్భుతమైనటువంటి డ్రాయింగ్స్. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అయితే ఏవైతే ఉంటాయో స్కూల్ లోపల, ఇదేంటంటే స్కూల్ గ్రౌండ్, అక్కడ ప్రేయర్ జరుగుతుంది. ఇక వీళ్ళు హరిదాసులు. సో ఈ పిల్లలందరూ వీళ్ళే గెటప్లు వేసుకొని రావడం, సో వాళ్ళను ఈ పిల్లలందరూ వచ్చేసి అబ్జర్వ్ చేయడం, అందరూ వచ్చేసి ఏంటంటే చాలా అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ ప్రోగ్రామ్ అనేది మా స్కూల్లో. ఇక్కడ టీచర్స్ అందరు కూర్చోవడం, ఇక్కడ గణేష్ సార్ బాగా హోస్ట్ చేసిండు, ఆయన్ని అంత దగ్గరుండి. ఈ పిల్లలు వచ్చేసి ఇక ఒక్కొక్కరు, ఇది ఒకప్పుడు ఊర్లలో ఉండేది, ఈ వీళ్ళు వచ్చేసి ఏంటంటే ఇంటింటికి వచ్చినప్పుడు ఇలా బియ్యం పెడుతూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు ఆ సిస్టమ్ అనేది ఏంటంటే పోయింది. సో అట్లాంటి సిస్టమ్ ఏం చేశారంటే మళ్ళా తిరిగి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అలా వీళ్ళు ఈ పిల్లలకు వేయడం అంటే మన కల్చర్ మన సంస్కృతిని గురించి ఒకసారి మళ్ళా మళ్ళా గుర్తు చేయడం, ఒక్కొక్క టీచర్ అనేది రావడం, సో టీచర్ వచ్చేసి బియ్యం వేయడం అంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. సో ప్రతి ఒక్కరు పిల్లలతో పాటుగా ఏంటంటే అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఇలాంటి పండుగలు సెలబ్రేట్ చేయాలి. సెలబ్రేట్ చేస్తుంటే ఈ ఇట్లాంటివి అనేవి ఏంటంటే ఈ గెటప్లో ఉన్నటువంటి పర్సన్స్ ఒకప్పుడు వచ్చేవాళ్ళు, ఇప్పుడు మనం మర్చిపోయిన వాళ్ళను మనం గుర్తు చేసుకునేటువంటి వీలు అనేది కూడా ఈ పండుగల ద్వారా ఉంటుంది. సో మంచి ఇక్కడ భోగి మంటలు కూడా మా వాళ్ళు వేయడం జరిగింది. సో భోగి మంటలు వేయడం, రకరకాలైనటువంటి పిల్లలతో యాక్టివిటీస్ చేయడం, ఎర్రటి షర్ట్ అయిన చందు సార్, సో మళ్ళీ వచ్చి నేనేస్తాను పక్కన ఉన్న వెంకటరెడ్డి సార్, తర్వాత నరసింహారెడ్డి సార్, వీళ్ళందరూ ఎంతో అద్భుతంగా వచ్చేసి ఏంటంటే ఇక్కడ మెయిన్గా గున్గల్ మోడల్ స్కూల్లో మంచి సో సపోర్టింగ్ స్టాఫ్ అందరూ బాగుంటారు. సో ఇంకా వచ్చేసి ఏంటంటే ఇది అందరు కలిసి బతుకమ్మ ఆడడం, తర్వాత ఏంటంటే కలిసిమెలిసి పాటలు పాడడం ఇలాంటివి. సో డ్యాన్స్లు అయితే ఇంకా చెప్పనవసరం లేదు. ఇక అందరు కలిసి ఒక్క దగ్గర వచ్చేసి ఏంటంటే అద్భుతమైనటువంటి డ్యాన్సులు, టీచర్స్, వాళ్ళతో పాటు పిల్లలు. సో మెయిన్గా ఇది గర్ల్స్ ఇంటర్ వచ్చేసి గర్ల్స్ బేస్డ్. సో కాబట్టి ఏంటంటే ఇక్కడ లేడీ టీచర్స్ వచ్చేసి ఏంటంటే వాళ్ళకు పిల్లలకు చాలా బాగా క్లోజ్గా ఉంటారు. సో ఇక వాళ్ళు వచ్చి ఆడుతురు, వాళ్ళు వచ్చేసి ఏంటంటే వీళ్ళతో సెలబ్రేట్ పండుగ చేస్తారు అని అంటే ఇక పిల్లల యొక్క ఆనందానికి అవధులనే ఉండవు. సో యాక్చువల్గా ప్రిన్సిపల్ మేడం గారు కూడా రావాల్సిందే. సో ఆమె కొంచెం లోపల పేరెంట్స్ మీటింగ్ కూడా నిన్న అయింది కాబట్టి ఆమె పార్టిసిపేట్ చేయలేకపోయింది. ఆమెకు కూడా రావాలని బాగా ఉంటుంది. అయితే ఈ షాట్ మేము పైనుంచి తీసినాం. పైనుంచి చాలా అంటే చాలా బాగుంటుంది. మోడల్ స్కూల్స్ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇవి రావడం జరిగింది. సో బాగా అంటే బాగా కూడా అందరూ పిల్లలందరూ ఏం చేశారంటే బాగా సెలబ్రేట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక ఈ వీడియో కనుక చూస్తే ఏంటంటే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ వీడియోను చాలా మందికి ఏం చేయాలంటే షేర్ కూడా చేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.